Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గం ఏఐసీసీ టీపీసీసీ పిలుపు మేరకు రాహుల్ గాంధీని లోక్సభ నుంచి తొలగించడంపై టీపీసీసీ ప్రధాన కార్యదర్శి parijatha narsimha reddy ఆధ్వర్యంలో బడంగ్పేట్ చౌరస్తాలో satya graha sankalp diksha చేపట్టారు. లోక్సభలో మాజీ కేంద్ర మంత్రి రేణుకా చౌదరిపై ప్రధాని నరేంద్ర మోడీ సర్పనక్క అని గతములో చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేస్తామని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. అదానీ అంబానీ చేస్తున్న అవినీతిపై రాహుల్ గాంధీ ప్రశ్నిస్తుంటే మోదీ భయపడి రాహుల్ గాంధీని లోక్సభ నుండి సస్పెండ్ చేయించారని కాంగ్రెస్ పార్టీ నాయకులు మండిపడ్డారు. పేద ప్రజల డబ్బులు దోచుకుని అదానీ అంబానీలకు కట్టబెడుతున్నారని దీనిపై ప్రశ్నిస్తున్న రాహుల్ గాంధీ ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం కక్ష కట్టిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు వాపోయారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ధరలు పెంచుతూ పేద ప్రజల నడ్డి విరుస్తున్నారని అన్నారు. దేశ ప్రజలు రాహుల్ గాంధీకి మద్దతుగా నిలబడే సమయం ఆసన్నమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి Badangpet municipal corporation mayor Chigurintha Parijatha Narasimha Reddy, Congress party senior నాయకుడు depa bhaskar reddy, ఏనుగు జంగారెడ్డి బంగారు బాబు, బోయపల్లి రాఘవేందర్ రెడ్డి, వరుణ్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్పొరేషన్ అధ్యక్షుడు, కార్పొరేటర్లు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ ఈ ప్రభుత్వాలకి గుండెల్లో దడ పుడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ కార్యకర్తలందరి ఒంటి నిండా ప్రవహించే రక్తం కాంగ్రెస్ రక్తమే. ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు, రాహుల్ గాంధీ గారు మీ వెంట మేమున్నాము, మీరు రండి, మీరు మీ ముందు మేముంటాము, మీతో మేము నడుస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు పాదయాత్రలో రాహుల్ గాంధీ వెంట నడిచిర్రు. రాహుల్ గాంధీతో కష్ట సుఖాలు చెప్పుకున్నారు. రాహుల్ గాంధీ ఫ్యామిలీకి మేము ఉన్నామని భరోసా ఇచ్చిర్రు. ఆ భరోసా అనేది జీర్ణించుకోలేకనే ఈ రోజు ప్రభుత్వం నుంచి తప్పించే ప్రయత్నం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం తప్పితే ఇంకొకటి కాదని నేను తెలియజేస్తున్నాను. అమ్మ, ఒక విషయం గమనించాలి. ఇప్పుడు మన ఇంట్లో మన పరిస్థితులు, మనము ఏదో పని చేసుకుంటుంటాము. ఒక దొంగ వచ్చి మన ఇంట్లో ఏదో సామాన్ ఎత్తుకోపోతాడు, ఒక వస్తువు ఎత్తుకోపోతాడు. మరి ఆ వస్తువు ఎత్తుకోపోతుంటే చూసుకుంటే నిలబడి వస్తువు ఎత్తుకోపోనైనా ఎత్తుకోపోయినాక రేపు పొద్దుగాల పోయి నేను పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ ఆయన వచ్చి ఎంక్వైరీ చేస్తాడంటావా, లేకపోతే ముందు దొంగ దొంగ అని అరుస్తావా? ఏమంటారమ్మా? దొంగ దొంగ అని అరుస్తారు కదా. మరి దొంగ దొంగ అని అరిస్తే రేపు మన మీర్పేట సిఐ వచ్చి నువ్వు దొంగ అని అరిచినావు కదా, నీకు రెండేళ్ళు జైలు శిక్ష చేస్తాడమ్మా అంటే ఊకుంటావా? ఇది కూడా సేమ్ అట్లనే అమ్మా. రాహుల్ గాంధీ గారు ఏంటంటే మన దేశ ప్రజల సొమ్ముని బ్యాంకుల నుంచి తప్పించుకొని విదేశాలలో ఉన్నటువంటి నీరవ్ మోడీ లాంటి వాళ్ళని క్వశ్చన్ చేసిండు కాబట్టి రాహుల్ గాంధీ గారికి జైలు శిక్ష వేస్తా అంటుండు. మరి మన ఇంట్లో దొంగ పడితే మనం దొంగ అని అరవకుండా చేతులు కట్టుకొని సప్పుడకుండా నిలబడి రేపు పొద్దుగాల సిఐ సార్ కి కంప్లైంట్ ఇచ్చినాక సిఐ సార్ వచ్చి చూసుకుంటాడంటే అవుతుందా? మనం కళ్ళకు కనిపించే దొంగ దొంగ అని అనకపోతే ఏమంటారని ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. మరి దొంగ అని అనకుండా ఈ రోజు దొంగ అన్నందుకే నేను జైల్లో పెడతాడు అంటే ఏ ఇంట్లో దొంగతనం జరిగినా మాకు సంబంధం లేదని ప్రతి ఒక్క స్టిక్కర్ మీద పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రాయాల్సిన అవసరం ఉంటది.
మరి ఈ విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఒక దేశ ప్రధాని వాళ్ళ కుటుంబానికే రక్షణ లేదు, మరి సామాన్య ప్రజలము మనకేం రక్షణ ఉంటది? ఎటు పోతుంది ప్రభుత్వము, ఎటు పోతుంది వ్యవస్థ, చట్టాలు ఏం చేస్తున్నాయి అనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చట్టాన్ని గౌరవించని ఒక ప్రధానమంత్రి కూడా ఒక అర్హత కోల్పోయినాడు. చట్టాన్ని ధిక్కరించి నీ అంతలో నువ్వు శిక్ష వేస్తే నీకు కూడా చట్టం వర్తిస్త వర్తించదా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే, ఈ రోజు మన కోసం, మన దేశం కోసం పోరాడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారికే ఈ పరిస్థితి ఉందంటే రేపు సామాన్య ప్రజలమైన మనకేం పరిస్థితి ఉంటది? అందుకే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాలని గద్దె దించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మన నాయకుడు రాహుల్ గాంధీ గారికి మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్ తరాల్లో మన పిల్లల ఫ్యూచర్ ఏంది, మన భవిష్యత్ ఏంది అని అర్థం చేసుకొని మెసులుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు ఈ సత్యాగ్రహ సంకల్ప చేయడం జరుగుతుంది. మరి ఇదే కాకుండా ఇలాంటి పరిణామాలే ముందు ముందు జరిగితే గనక క్విట్ ఇండియా ఉద్యమం కూడా ముందుకొస్తుందని నేను తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.